Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి నేరుగా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. క్యాబినెట్ ఆమోదం కూడా తెలపడం జరిగింది. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో చర్చలు అయితే జరిపి ప్రతి రైతు ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, వెంటనే కూడా ఈ తేదీలోపు ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున నేరుగా జరిగే ఓ భారీ బహిరంగ సభలో పీఎం నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా మీరు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసి ఉండాలి. కంపల్సరీ ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేస్తేనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికైతే వీలుంటుంది. కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళు కింద వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింకులు అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున నేరుగా రైతులందరి ఖాతాలలో కూడా పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our.